ఉట్నూరులోని ఎంపీడీఓ గ్రౌండ్లో ఆదివాసుల ధర్మయుద్ధం పేరిట ఈ యొక్క భారీ బహిరంగ సభను ఏర్పాటు చేశారు. మరి యొక్క సభలో ఆదివాసులను ఉద్దేశించి ఏం మాట్లాడారు, మరి యొక్క సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటనేది ఆదివాసీ నేతలు ఉన్నారు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
చెప్పండి, ఈ యొక్క సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
ఏదైతే చట్టబద్ధత లేని లంబాడాలను ఎస్టీ జాబితా నుండి తొలగించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు ఉట్నూరు మండల కేంద్రంలోని ఎంపీడీఓ గ్రౌండ్స్లో ఆదివాసీల ధర్మయుద్ధ సభను ఆదివాసీ సంఘాల సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి తెలంగాణ రాష్ట్రంలో నుండి అనేక ప్రాంతాల నుండి ఆదివాసీలు, ప్రజా ప్రతినిధులు, అదేవిధంగా ప్రజలు స్వచ్ఛందంగా తరలివచ్చి ఈ యొక్క సభను విజయవంతం చేయడం జరిగింది. యాభై సంవత్సరాలుగా ఇవాళ ఆదివాసీ తెగలకు తీవ్ర అన్యాయం చేస్తూ వస్తున్నటువంటి లంబాడాలను ఇవాళ విద్య, ఉద్యోగ, ఉపాధి, అభివృద్ధి సంక్షేమ పథకాలు, అదేవిధంగా రిజర్వేషన్స్, ముఖ్యంగా ఇవాళ అటెండర్ నుండి అయితే ఐఏఎస్ వరకు, వార్డు మెంబర్ నుండి మినిస్టర్ వరకు ఇవాళ మా యొక్క ఉద్యోగాలన్నీ వాళ్ళే కొల్లగొడుతున్నారు. ఇవే కాకుండా ఇవాళ మా యొక్క సంస్కృతి సాంప్రదాయాలపైన దాడి జరుగుతున్నది, అదే మా అస్తిత్వం పైన దాడి జరుగుతున్నది. మా భూములన్నీ కూడా ఇవాళ బలవంతంగా రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. అదేవిధంగా మా యొక్క ఆదివాసీ మహిళలను బలవంతంగా కూడా పెళ్లి చేసుకోవడం అనేది జరుగుతున్నది. కాబట్టి ఇంత జరుగుతున్నప్పటికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిమ్మకు నీరెత్తినగా వ్యవహరిస్తూ వస్తున్నాయి. కాబట్టి ఇవాళ రాజకీయ పోరాటము, ప్రజా పోరాటము, అదేవిధంగా న్యాయ పోరాటాన్ని ఈ మూడింటిని సమానం చేసుకుంటూ మేము ఇవాళ ముందుకు పోవడం అనేది జరుగుతున్నది. సుప్రీంకోర్టు కూడా ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నోటీసులు జారీ చేసింది. కానీ ఇప్పటివరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ నోటీసులకు నివేదిక పంపడంలో పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాయి. కాబట్టి ఈరోజు ధర్మయుద్ధ సభను ఏర్పాటు చేయడం కాదు, ఇది ఆరంభం మాత్రమే. ఎందుకంటే ముందున్నది ఇవాళ మా యొక్క ఉద్యమం అనేది ఏ రక తరహా పోరాటము అది చేయడానికి వాళ్ళ ఆదివాసీలు సిద్ధం కాబోతున్నారు. తప్పకుండా ఆ రోజు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఏంది భూమి భుక్తి విముక్తి కోసం, స్వేచ్ఛ, సమానత్వం, స్వయం పరిపాలన కోసం, జల్ జంగల్ జమీన్ పైన పూర్తి హక్కు కావాలని పోరాడితే ఈరోజు ఎస్టీ జాబితా నుండి లంబాడాలను తొలగించాలని చెప్పేసి వల్ల తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదివాసీలందరూ కూడా ఏకతాటిపై కచ్చి పోరాటం చేస్తున్నారు. కాబట్టి ఈ పోరాటానికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల ప్రజలందరూ కూడా ఇవాళ మాకు సంపూర్ణంగా సహాయక సహకారాలు అందిస్తూ మద్దతు తెలుపుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మేలుకొని వారిని వెంటి వెంటనే ఎస్టీ జాబితా నుండి, అంటే చట్టబద్ధత లేని లంబాడాలను ఎస్టీ జాబితాను తొలగించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా సుప్రీంకోర్టు కూడా కేసును వెంటనే నివేదిక సమర్పించాలని చెప్పేసి కూడా ఈరోజు ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.